Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి ఈ పచ్చడను కనీసం ఒక నెల రోజుల పాటైనా నిల్వ చేసుకొని తినేయచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, పచ్చడి సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి గిన్నెనైతే పెట్టేసుకుందాం. గిన్నె అనేది హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసేసుకోవాలి. జీలకర్ర అలాగే మరొక టేబుల్ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసేసుకోండి. ఈ రెండింటిని బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఉండాలి. ఇది అనేది టమాటో పచ్చడికి మసాలా ఐటెం అన్నట్లుగా టమాటో పచ్చడిలో ఎప్పుడైనా సరే మెంతులు జీలకర్ర పిండి ఉంటేనే పచ్చడి చాలా బాగుంటుంది. ఇవి 50% బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే నేను వెల్లిపాయలను కూడా యాడ్ చేసేసుకొని వీటిని కూడా వేయించేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక పిరికెడైతే నేను ధనియాలను అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. వీటిని వేసుకోవడం వల్ల టమాటో పచ్చడి కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వీటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించేసుకుందాం. వీటన్నిటిని వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసుకొని చల్లారించుకోవాలి. ఆ తర్వాత అదే గిన్నెనైతే స్టవ్ పై పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ముందుగా చూపించినట్లు టమాటాలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వాటిని అయితే యాడ్ చేసేసుకోండి. ఈ పచ్చడిలో ఎలాంటి నీళ్లు కూడా వేయకుండా చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల టమాటో పచ్చడి అనేది మినిమం ఒక నెల రోజుల పాటు అయితే నిల్వ ఉంటుంది. ఈ టమాటో పచ్చడిని మా నాయనమ్మ గారైతే చాలా చక్కగా చేస్తారు. మీరు కూడా ఈ ప్రాసెస్లో టమాటో పచ్చడిని అయితే చేసేసుకోండి. టమాటాలను వేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు అయితే మూతనైతే పెట్టేసుకుందాం. టమాటో పచ్చడిని అయితే ఇలా చేసేసుకోండి. పిల్లలకు హాస్టల్లో ఉన్న వాళ్ళకైతే ఈ పచ్చడి చాలా బాగా యూస్ అవుతుంది. మినిమం 1 మంత్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు బెటర్గా ఉంటుంది. మీ పిల్లలకు కూడా ఇలా పంపించాలంటే ఇలా ట్రై చేయండి టమాటో పచ్చడిని అయితే. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే మిక్స్ చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల టమాటోలో ఉన్న వాటర్ మొత్తం పైకి తేలుతాయి. ఆ తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసేసుకోండి. చింతపండు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని టమాటోలతో పాటుగా చింతపండును కూడా ఉడికించేసుకోవాలి. టమాటోలు ఉన్న నీళ్ళు మొత్తం ఆవిరైపోయిన తర్వాత టమాటో అనేది బాగా దగ్గరికైన టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో టమాటోలను వేసుకున్న తర్వాత ఒక 5 లేదా 6 ఎల్లిపాయలను అయితే యాడ్ చేసేసుకోండి. ఎల్లిపాయ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కారంని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడే వేసుకోవడం వల్ల టమాటో పచ్చడి అనేది కారం చాలా చక్కగా పడుతుంది. దీనిని ఒకేసారిగా గ్రైండ్ చేసేసుకొని, గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకుందాం. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలాను అయితే నేను క్లిప్ యాడ్ చేయలేదు, మీరైతే మెత్తగా దంచేసుకోండి, పచ్చళ్ళలో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఆల్ మిక్స్డ్ పప్పు దినుసులను కూడా యాడ్ చేసేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసేసుకొని పచ్చడికైతే పోపునైతే రెడీ చేసేసుకోండి. ముందుగా నేనైతే వెల్లిపాయలను యాడ్ చేసుకున్నాను కాబట్టి పోపులో అయితే వెల్లిపాయలను యాడ్ చేసుకోవడం లేదు. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని, మిక్స్ చేసుకున్న తర్వాత ఇది చల్లారించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చళ్ళలోకి అయితే ఈ పోపునైతే యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, మన పచ్చడిని చూస్తుంటూనే నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. దీంట్లో వేడి వేడి అన్నం వేసేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూడా. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే కామెంట్ కూడా చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. Thank you, thanks for supporting. Okay, bye మరి.